శ్రీ మాత్రే నమః. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఈ పర్వదినాన ఆ శివకథను విని అందరం పులకించిపోదాము. ఒకమారు పార్వతీదేవి పరమశివునితో, స్వామి, మర్త్యలోకంలోని మానవులు మీ కృపని పొందటానికి అత్యంత సులభమైన మార్గం చెబుతారా అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతీదేవికి శివరాత్రి వ్రత విధానాన్ని వివరించి ఈ కథను విశదీకరించాడు. ఒకానొక గ్రామంలో ఒక వేటగాడు నివసించేవాడు. అతను ఒక షావుకారు దగ్గర రుణం తీసుకొని చెల్లించలేకపోయాడు. షావుకారు వేటగాన్ని శివాలయంలో ఒక రోజంతా నిర్బంధించాడు. ఆ రోజంతా వేటగాడు శివగాథలు, శివపురాణ మహత్యం గురించి విన్నాడు. సాయంకాలం షావుకారు అతన్ని తన దగ్గరకు రప్పించి సంప్రదించాడు. ఎలాగైనా మరునాడు రుణం పూర్తిగా చెల్లిస్తానని వేటగాడు చెప్పి విడుదలయ్యాడు. ఎప్పటి మాదిరిగానే వేటగాడు అడవికి వెళ్ళి ఒక మారేడు చెట్టుపైకి ఎక్కి వేట కోసం కొమ్మల మధ్య ఉన్నాడు. అతని అదృష్టవశాత్తు ఆ రోజు మహాశివరాత్రి. వేటగాడిని ఆకలి దప్పులు బాధిస్తున్నాయి. అతడు చెట్టు కొమ్మల మధ్య దాగి మాటు వేసే ప్రయత్నంలో చిన్న చిన్న రెమ్మలు, ఆకులు తుంపివేస్తున్నాడు. ఆ చెట్టు మొదట్లో ఒక శివలింగం ఆకులు, కొమ్మలతో కప్పబడి ఉంది. చెట్టుపై నుంచి వేటగాడు తుంచివేస్తున్న మారేడు దళాలతో అతనికి తెలియకుండానే శివపూజ జరుగుతుంది. ఆకలితో బాధపడుతున్న వేటగాడికి ఉపవాస ఫలితం కూడా లభించింది. రాత్రి మొదటి జాము గడిచే సమయానికి శూలుతో ఉన్న ఆడజింక ఒకటి అక్కడ చెరువులో నీళ్లు తాగడానికి వచ్చింది. వేటగాడు బాణం సంధించి లేడిని వధించడానికి బయలుదేరాడు. ఇంతలో ఆ జింక, అయ్యా, మరికొద్ది క్షణాల్లో ప్రసవించడానికి సిద్ధంగా ఉన్నాను. నీవు బాణంతో ఒక ప్రాణానికి బదులు రెండు ప్రాణాలు వధించటం అన్యాయం. నాకు కొంత సమయం ఇస్తే నా బిడ్డకు జన్మనిచ్చి నీ ఎదుటకు వచ్చి నా ప్రాణాలు ఇస్తాను. నన్ను నమ్ము అని దీనంగా ప్రార్థించింది. వేటగాడు మనసు చలించి బాణాన్ని వెనక్కు తీశాడు. కొద్దిసేపు అయ్యాక మరి ఒక ఆడజింక అక్కడికి వచ్చింది. వేటగాడు ఈ అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. వెంటనే బాణం సంధించబోయాడు. ఆ జింక, అయ్యా, ఇప్పుడే ఋతునివృత్తినైన నన్ను వధించటం అన్యాయం. ఒకమారు నా భర్తని కలిసి వస్తాను. నాకు కొంత సమయం ఇవ్వు అని వేటగాడిని బ్రతిమిలాడింది. వేటగాడు వెనక్కు తగ్గాడు. రెండుసార్లు వేటను వదులుకున్న వేటగాడు మరొక అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. అతని అదృష్టం పండి మరి ఒక జింక తమ పిల్లల్ని వెంటబెట్టుకుని వచ్చింది. వెంటనే దాన్ని సంహరించటానికి సిద్ధమయ్యాడు. వేటగాడి యత్నాన్ని లేడి గమనించింది. ఓ వేటగాడా! ఈ పిల్లలను వారి తండ్రి దగ్గర వదిలివచ్చి నేను తిరిగి వస్తాను అని జింక ప్రార్థించింది. ఇలా రెండుసార్లు జాలిపడి చేతికందిన జింకలను నేను వదిలివేశాను. ఇప్పుడు నిన్ను కూడా వదిలేయటం నా మూర్ఖత్వం. నా బిడ్డలు ఆకలితో అలమటిస్తున్నారు. నీకు నీ పిల్లలపై ఎలా ప్రేమ ఉందో నాకు నా పిల్లలపై అలానే ప్రేమ ఉంది. నాకు కొద్దిగా సమయం ఇవ్వు. నా పిల్లలను వారి తండ్రి దగ్గర వదిలి వస్తాను అని వేడుకుంది. వేటగాడు చలించిపోయాడు. ఆ జింకను కూడా వదిలేశాడు. తెల్లారేసరికి ఒక పరిపుష్టమైన శరీరంతో ఒక మగజింక అక్కడికి వచ్చింది. దీనిని చంపి తీరాలి అని అనుకున్నాడు వేటగాడు. ఆ లేడి దీనంగా చూసింది. నాయనా! ఇది వరకు ఇటుగా వచ్చిన మూడు ఆడ జింకలను, వారి పిల్లలను నీవు వధించి ఉంటే నన్ను చంపమని ప్రార్థిస్తున్నా. అవి లేకుండా నేను జీవించలేను అన్నది. వేటగాడు రాత్రి జరిగిన సంఘటనలు గుర్తుకు తెచ్చుకున్నాడు. జరిగినదంతా మగజింకతో చెప్పాడు. ఆడజింకలు నా భార్యలు. నీవు నన్ను వధించటం వల్ల వాటికి స్వధర్మ నిర్వహణ నెరవేరదు. వాటిని నమ్మి వదిలినట్టే నన్నూ వదిలితే వాటిని కలిసి వస్తాను. వాటిని నా వెంట తీసుకువస్తాను అన్నది మగజింక. అప్పటికే శివకథాశ్రవణం, ఉపవాసం, రాత్రి జాగరణ చేస్తూ శివార్చన చేసిన ఫలితం వల్ల తీవ్రమైన పశ్చాత్తాపం కలిగింది వేటగాడికి. విల్లు, బాణం చేతి నుంచి జారిపడ్డాయి. కొద్దిసేపటికి మగజింక తన ఆడజింకలతో, పిల్లలతో కలిసి వచ్చింది. మూగజీవుల సత్యనిష్టమైన ప్రేమకి చకితుడైన వేటగాడి కనుల నుండి అశ్రుధార ప్రవహించింది. మనసు పరిపక్వత చెందింది. స్వర్గం నుండి దేవతలు ఈ విచిత్రమైన దృశ్యం చూస్తున్నారు. వేటగాడిలోని మార్పుకి, పరివర్తనకు దేవతలు సంతోషించి అతనిపై పూల వర్షం కురిపించారు. ఆ వేటగాడికి, జింక పరివారానికి మోక్షం లభించింది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.